హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే డేట్ 15 తారీఖు నైట్ హైదరాబాద్ నుంచి యానం అయితే వెళ్తున్నాం. చూడండి ట్రాఫిక్ అయితే ఎట్లా ఉందో, ఎందుకంటే లేట్ అవర్స్ కదా, అన్ని బస్సులు ఇప్పుడే ఉంటాయి కాబట్టి కొంచెం ట్రాఫిక్ ఉంటది. మూడు రాలే కదా, రెండే వచ్చినాయి కదా, రెండే. మనం ముంగట చూసుకున్నట్టయితే ఎల్జీ కాన్వాయ్ అవుతుంది, ఒకటి నర్సాపురం, ఒకటేమో యానం బండి. ఆల్రెడీ చూసాం కదా ఇందాక. అవేమో భారత్ బెంజ్లు, మన ఏమో లీలాండ్. ఆ భారత్ బెంజ్లతోటి లీలాండ్ పోవాలంటే జర కష్టం. 6 సిలిండర్ ఇంజన్ కి 4 సిలిండర్ ఇంజన్ తేడా ఉంటది కదా. ఇంకోటి భారత్ బెంజ్లు ఏంటంటే కొంచెం సడన్ పికప్ ఉంటాయి. ఇక మనదేమో జర లేవాలంటే కొంచెం కష్టం మీద వెళ్తది. ముంగట మన బండికి చూసుకున్నట్టయితే చూసారు కదా, ఎల్లో లైట్స్ అయితే వేసినాము. ఎందుకంటే మంచు పడుతుంటది కదా, మంచు కవర్ గురించి అని ఎల్లో లైట్స్ వైట్ కాంబినేషన్ లో చూడండి ఎట్లా ఉందో వెళ్తారు, చాలా బాగుంటది ఇది. చలికాలంలో మంచు పడుతుంటే బాగా పనిచేస్తుంది అన్నట్టు. చూసారా ఎల్జీ బండి చూడండి. ఈ ముంగట ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ వల్ల అయితే వచ్చేటప్పుడు అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఒక 6-7 నెలలు అయినట్టున్నాయి. ఎప్పుడు కంప్లీట్ అవుతాయో ఈ ట్రాఫిక్ కష్టాలు ఎప్పుడు పోతాయో. ఇదొకటి చిట్యాల, నెక్స్ట్ కోదాడ ఉన్నది, సూర్యాపేట్, కోదాడ, ఇవన్నీ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. ఎప్పుడైతాయో, ఎప్పుడు ట్రాఫిక్ ఫ్రీ అవుతుందో. ఈ హైవే ఎప్పుడు ఓపెన్ అయిందో తెలుసా? 2011లో అయితే ఓపెన్ అయింది 4 లైన్స్. అంతకుముందు అయితే సింగిల్ లైన్ ఉండే. 11కు 10కు మధ్యలో అయితే మొత్తం కన్స్ట్రక్షన్ లో ఉండే. ఇప్పుడు 4 లైన్ అయింది. 4 లైన్ అయినా కూడా ఈ ట్రాఫిక్ సరిపోతలేదు. మీలో ఎంతమందికి 6 లైన్ కావాలని ఉందో కామెంట్ చేయండి. 6 లైన్ అయితే చాలా ఫ్రీగా ఉంటది, ఏ ట్రాఫిక్ అటు డైవర్ట్ అయ్యి ఈజీగా వెళ్ళిపోతుంది. నేను మైసూర్ వెళ్ళినప్పుడు చూశాను, Bengaluru to Mysuru 6 line express highway చాలా సూపర్ ఉంది. ఆ విధంగా ఈ విజయవాడ రూట్ ఉంటే చాలా బాగుంటది.
నెక్స్ట్ అయితే క్రానివల్ ఉత్సవం హోటల్ అయితే వస్తుంది చూడండి. మొన్ననే ఓపెన్ అయింది. ఆ లైటింగ్ అది లోపల అంబియన్స్ కూడా చాలా బాగుంది. మీలో ఎవరైనా ఎల్లుంటే కామెంట్ చేయండి. ఆ దక్షిణ్ ట్రావెల్స్ ఇన్నే ఇస్తారు వాష్రూమ్ రాక్. గోటూరు కూడా ఇన్నే ఇస్తారు అనుకుంటా. వాళ్ళు కూడా మన ఫాలోవర్స్. ఏ నువ్వు తినుకున్నావా? చూసారా ఫ్రెండ్స్, ఎల్జీలో కూడా మన ఫాలోవర్స్. ఇది వచ్చేసి చిట్యాల రైల్వే బ్రిడ్జ్. ఈడైతే ఎప్పుడు ట్రాఫిక్ జామ్ కాదు, వాన పడితే ఇక్కడ కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇక్కడ మనకు ఇక్కడ రోడ్ చూడు ఎట్లా ఉన్నదో, రోడ్ ఖరాబ్ అయ్యి. ప్రకాష్ మనోన్ పేరు, క్లీనర్. ఆ బండ్లో చూసుకున్నట్టయితే సిద్ధును ప్రకాష్ మన ఫాలోవర్సే ఎల్జీలో. ఈ చిట్యాల ఫ్లైఓవర్ కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది కూడా సింగిల్ వే అయిపోయింది. కాపర్తి ఒకటి, చిట్యాల 2, ముంగట నకరికల్ ఒకటి ఉంది, కోదాడ. ఈ ఫ్లైఓవర్స్ అన్ని ఎప్పుడైతాయో మనకు ట్రాఫిక్ అనేది ఎప్పుడు ఫ్రీ అవుతుందో చూద్దాం. కానీ ఒక విధంగా ఫ్లైఓవర్లు అయినాయి అనుకో మనం ఇంకా చాలా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అన్నట్టు. ఎక్కడ స్లో కాకుండా కంటిన్యూటీగా హైవే మీద అయితే మనం వెళ్ళొచ్చు. వీళ్ళు ముంగట వెళ్తున్నారు చూడండి, రైడర్స్ అనుకుంటా ఎట్లా పోతున్నారో. అగో ఆ సందులో ఈ సందులో దూరిపోతురు. అగో అగో మన హైవేలో అయితే ఇంకొక ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ లో ఉందనుకున్నాం కదా, ఇదే టేకుమట్ల ఫ్లైఓవర్ అన్నట్టు. ఖమ్మం Vijayawada highway కలిపే ఫ్లైఓవర్ ఇది. ఇది కూడా కన్స్ట్రక్షన్ లోనే ఉంది, చూసారు కదా. కొంచెం ఇవన్నీ ఫ్రీ అయినాయి అనుకో మన జర్నీ అయితే సూపర్ ఉంటది. ఇంకా ఇంకో ఫ్లైఓవర్ కూడా చూద్దాం నెక్స్ట్. ఇక్కడైతే డైవర్షన్ చూడు, ఖమ్మం రోడ్లోకి వెళ్ళి మళ్ళీ యూటర్న్ చేసుకొని ఇక్కడ రావాలన్నట్టు.
ఇలా ఖమ్మం రూట్కి వెళ్ళి మళ్ళీ యూటర్న్ చేసుకొని మళ్ళీ విజయవాడ హైవేకి రావాలి. వస్తే రివర్స్ వచ్చినట్టే అది. చూసాం కదా, ఇగో జనగాం బైపాస్ ఫ్లైఓవర్, ఇది కూడా అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉన్నది. ఇక్కడ వెళ్తే లెఫ్ట్ మనం వెళ్తే జనగాం, సిద్దిపేట, వరంగల్ అయితే వెళ్ళిపోతాం. నాలుగో ఫ్లైఓవర్, ఇంకొక ఐదో ఫ్లైఓవర్ కూడా ఉంది ఈనాడు ఆఫీస్ది, అది కూడా చూద్దాం. మన జర్నీలో వచ్చేసి నెక్స్ట్ ఐదో ఫ్లైఓవర్ అన్నట్టు, ఇది ఈనాడు ఆఫీస్ది అండర్ కన్స్ట్రక్షన్. కోదాడది కూడా ఉంది, కోదాడ రామపురం చూడండి అవుతున్నాయి అన్నట్టు. ఇవి ఇంకా ఎన్ని రోజులు పడతాయి అవడానికి, అయినాక కూడా వీడియో పెడతా చూడండి. ఈ రూట్లో రెగ్యులర్గా ట్రావెల్ ఎంతమంది ట్రావెల్ చేసే వాళ్ళు ఉన్నారో కామెంట్ చేయండి, ఎందుకంటే ఈ ఫ్లైఓవర్ అనుభవం ప్రతిరోజు చూస్తారు కాబట్టి అందరికీ తెలుసు కూడా మ్యాక్సిమము. ఆరో ఫ్లైఓవర్ ఇది కోదాడ బైపాస్లో, ఇది కూడా చూడండి. ఇంకా దీనికి ఏమి ముహూర్తం చేయనట్టారు.
ఇది ఇంకా తొగుడులోనే ఉన్నది. దీని తర్వాత ఈ ఫ్లైఓవర్ తర్వాత మళ్ళీ రామపురం ఒకటి ఉంది, నందియాంది. నందియాంది అయితే ఇక అది చాలా రోజుల నుంచి కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. తెలంగాణలో వరకు అయితే 6-7 ఫ్లైఓవర్లు, బైపాస్లలో 7 ఫ్లైఓవర్లు కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. ఇవన్నీ ఫ్లైఓవర్లు రెడీ అయినాయి అంటే మనకి ఇంకొక హాఫ్ అన్ అవర్ జర్నీ కలిసి వస్తది. ఈ వీడియోని అయితే ఇక్కడతో క్లోజ్ చేస్తున్నాను. ఈ ఫ్లైఓవర్లు అయినాక కూడా మరి ఒక వీడియో అయితే పెడదాము. అప్పటికిప్పటికి ట్రాఫిక్ అయితే కంపేర్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వీడియోల గురించి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.